హైదరాబాద్ లోటస్ పాండ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటిలోని పలు అక్రమ కట్టడాలను అయితే కూల్చివేసినట్టుగా కూడా తెలుస్తుంది GHMC అధికారులు. అంటే ఇంతకు ముందుగా కూడా ఇది అక్రమ కట్టడం ఏదైతే ఉందో ఇంటి బయట ఇది మొత్తం రోడ్డు గవర్నమెంట్ స్వాధీనంలోకి అయితే వస్తుందని కూడా ఇంతకుముందు కూడా పలుసార్లు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి. కానీ ఒక అధికారంలో ఉన్నప్పటికీ కూడా అసలు ఏమాత్రం కూడా స్పందించకుండా, అంటే ఎటువంటి దీన్ని కదిలించకుండా కూడా అలానే వదిలేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇంటి బయట ఏదైతే ఈ అక్రమ కట్టడం కనిపిస్తుందో ఇక్కడ వాళ్ళ ఇంట్లోని అంటే పనులు చేసే వ్యక్తులు కావచ్చు, సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, ఇక్కడ అంతా కూడా వాళ్ళు నివసిస్తున్నట్టుగా కూడా అర్థమవుతుంది. అయితే ఈరోజు ఇన్ని రోజుల నుంచి కూడా అంటే అధికారం ఉందన్న బలంతో కూడా ఇన్ని రోజులు ఒక్కసారి కూడా స్పందించకపోవడం, అదేవిధంగా అధికారులు ఎవరైతే GHMC అధికారులే కావచ్చు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ అధికారులే కావచ్చు, వాళ్ళకి కూడా ఇన్ని రోజులు అంటే నోటీసులు పంపించి పంపించి కూడా ఓపిక నశించినట్టుగా కూడా తెలుస్తుంది. అందుకు ఈరోజైతే మొత్తానికి అదేవిధంగా ఇంకో మాట చెప్పాలంటే ఇప్పుడు అధికారం కూడా మారింది, గవర్నమెంట్ కూడా మారింది కాబట్టి వాళ్ళు అక్రమ కట్టడాలు ఏదైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి ఇంటి బయట ఉన్నటువంటి అక్రమ కట్టడాలు ఇదంతా కూడా రోడ్డు గవర్నమెంట్ రోడ్డుకి సంబంధించినటువంటి స్థలం. సో దీన్ని కూడా వాళ్ళు చేతిలోకి తీసుకొని అంటే అధికారం వాళ్ళ చేతిలో ఉందన్న బలంతో కూడా వాళ్ళు ఈ అక్రమ కట్టడాలు కట్టడము, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి నోటీసులు, కోర్టు నుంచి నోటీసులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు స్పందించకపోవడం, అదేవిధంగా కొంత అంటే గవర్నమెంట్కి వ్యతిరేకత చూపడం కావచ్చు, గవర్నమెంట్కి అగెయిన్స్ట్గా వాళ్ళు పనులు చేపట్టడము, కొన్ని అగెయిన్స్ట్గా పలు కార్యక్రమాలు చేపట్టడం కూడా ఇట్లా అన్నిటినీ కూడా వాళ్ళు ఈ రోజైతే మొత్తానికి GHMC అధికారుల ద్వారా కూడా ఇక్కడంతా కూడా కూల్చివేసినట్టుగా కూడా తెలుస్తుంది మనకి ఒక్కసారి చూసుకుంటే. అదేవిధంగా ఇప్పటివరకు కూడా వాళ్ళ ఇంటి నుంచి ఎటువంటి ఎవరు కూడా రెస్పాండ్ అయితే అవ్వలేదు. మరి వాళ్ళు అంటే దీనికి ఒక సమాధానం అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ఇప్పటివరకు ఎవరు కూడా సమాధానం అనేది ఇప్పటివరకు ఇవ్వలేదు. మరి గవర్నమెంట్ ఇట్లాంటి పలు అక్రమ కట్టడాలను అయితే చూస్తూ ఊరుకోదు కాబట్టి మొత్తంగా కూడా ఇదంతా కూడా కూల్చివేసినట్టుగా కూడా కనిపిస్తుంది.
ఇక్కడ దాదాపు ఒక్కొక్కరు 3 రూములు వేశారు. 3 రూముల్లో ఒక్కొక్క రూమ్ లో ముగ్గురు సెక్యూరిటీ సిబ్బంది నిఘా పెట్టేందుకు ఇక్కడ చిన్నపాటి టెంట్లు కూడా వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
మీరు ఒక్కసారి అక్కడ చూసుకుంటే కూడా ఇక్కడ సీసీ ఫుటేజ్ నిర్వహించడం, అక్కడ తెలియని వ్యక్తుల్ని లోపలికి కూడా రానివ్వకుండా చేసేటువంటి ప్రయత్నం కావచ్చు.
అయితే గతంలో ఒక 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో కూడా అప్పుడు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు.
సో ఇట్లా వైఎస్ఆర్ జగన్ ఏదైతే గవర్నమెంట్లో అంటే తను అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటివి చాలానే పలు అక్రమ కట్టడాలు కావచ్చు, అన్నిటినీ కూడా చేతిలోకి తీసుకోవడం, స్వాధీనం చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా గమనించినట్టు వాళ్ళ అధికారం ఉందన్న బలంతో, అధికారంతో ఏదైనా వాళ్ళు ఏది చేసినా కూడా నడుస్తుంది అనే ఒక దీంతో కూడా చేసినట్టుగా కూడా తెలుస్తుంది.
ఎందుకంటే రోడ్డుకి చాలా ఎదురుగా ఉన్నటువంటి పైగా ఇక్కడ చాలా అప్స్టెన్స్ కూడా ఎక్కువ ఉండేది కూడా చాలా మందికి ఇక్కడ చాలా రద్దీగా ఉన్నటువంటి ప్లేస్. కార్లు వెళ్ళడానికి కూడా చాలా ప్లేస్ చాలా చిన్నగా చాలా ఇరుకుగా ఉన్నటువంటి నేపథ్యంలో సో చాలా వరకు కూడా ఒక కారు ఇటువైపు వచ్చినప్పుడు ఇంకో కారు ఇక్కడ ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే గతంలో కూడా ఇల్లు వెనక్కి
అందుకు ఇన్ని రోజులు కూడా ఎవరు కూడా దీన్ని కదిలించకపోయారు. అదేవిధంగా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే, గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం గమనిస్తే కనుక కేసీఆర్ అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర మంత్రి కేసీఆర్ గారు కావచ్చు, అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ కూడా పలు పరిచయాలు ఏర్పడడం, వీళ్ళు బాగా దగ్గరి సన్నిహితమైన స్నేహితులు కావడం, దీన్ని కూడా కొంత ప్లస్ పాయింట్ అందనే చెప్పుకోవచ్చు.
వారు పౌర్ణానికి అధికారం
అందుకు ఇంతకుముందు కూడా గతంలో తెలంగాణ ఈ ముఖ్యమంత్రి మనకి కేసీఆర్ ఉండడం వల్ల వాళ్ళిద్దరూ అతి సన్నిహితమైన స్నేహితులు అవ్వడం వల్ల కూడా దీన్ని ఎవరు కదిలించలేరని కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి వీళ్ళు పలు చర్యలు అయితే చేపట్టారు. ఎందుకంటే గవర్నమెంట్ అగైన్స్ట్గా ఏది చేసినా కూడా ఊరుకోమంటున్నారు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు. ఇదే విధంగా ఇప్పుడు మనకి తెలుస్తోంది, అంటే గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్కి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్కి తేడా ఏంటన్నది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది ఈరోజు. అందుకే ఈరోజు మనకి క్షుణ్ణంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు ఏదైతే గవర్నమెంట్కి అగెయిన్స్ట్గా పలు అక్రమ కట్టడాలను ఏవైతే నిర్వహించారో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరు అధికారంలో ఉన్నా సరే ఇట్లాంటివి అగెయిన్స్ట్గా గవర్నమెంట్కి అగెయిన్స్ట్గా చేయడం అనేది చాలా తప్పు. అదేవిధంగా రూల్స్ని పాటించకుండా వ్యతిరేకించడం అనేది ఇంకా అది అంటే క్రైమ్ కన్నా పెద్ద నేరం అని చెప్పుకోవచ్చు. ఇలాంటివి గవర్నమెంట్ మీద ఇంత కూడా అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఎక్కడా లేదని కూడా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని ఆటలు అయితే సాగాయి. అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏం చేసినా నడుస్తుంది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉంది కాబట్టి మమ్మల్ని ఎవరు కదిలించలేరు, మేము అతి సన్నిహితమైన స్నేహితులం కాబట్టి మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఏ గవర్నమెంట్ కూడా ఏమి చేయలేదు అన్న ఒక గట్టి నమ్మకంలో అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, గవర్నమెంట్ మారింది, అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ అనేది అయితే మారింది. ఇప్పుడే మనకు అర్థమవుతుంది ఇక్కడ తెలంగాణలో గవర్నమెంట్ మారింది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా గవర్నమెంట్ అనేది అయితే మారిపోయింది. మొత్తానికి మంచి రోజులు వచ్చాయి, ఇరు రాష్ట్రాలలో కూడా మంచి రోజులు వచ్చాయని అయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి ఇట్లాంటి ఆటలు ఎవరు అధికారంలో ఉన్నా సరే ఇట్లాంటి ఆటలు అయితే సాగవు అన్నట్టుగా కూడా పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ చేతిలో ఉందని కావచ్చు, లేదంటే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతో స్నేహం ఏర్పరచుకున్నంత మాత్రాన ఇట్లాంటివి పలు అక్రమ కట్టడాలు నిర్వహించవచ్చు అనే ఒక తప్పుడు పనులు ఎవరైతే చేస్తూ ఉంటారో ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా పూర్తిగా మారిపోయినట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి కట్టడాల మీద చర్యలు అయితే గట్టిగా చేపడుతున్నారు. మనం చూసాము, అది ఎవ్వరు అయినా సరే, ఎవరైనా సరే, రాష్ట్ర మంత్రి కావచ్చు, ఇంకెవరైనా సరే కూడా గవర్నమెంట్లో ఉండి ఇట్లాంటి తప్పుళ్లకు పాల్పడితే కూడా ఎవరు కూడా ఊరుకోరు, కఠిన చర్యలు తీసుకుంటారు అన్నట్టు కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే ఇంటి బయట ఉన్నటువంటి దాదాపు చాలానే స్థలం ఆక్రమించినట్టు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే రోడ్డుకి ఇక్కడ వెహికల్స్ కూడా లోపలికి అంటే వెళ్ళరాకుండా కూడా పూర్తిగా ఒకవేళ హెవీ వెహికల్స్ ఉంటే కనుక ట్రాఫిక్ అనేది ఎక్కువ జామ్ అవుతుంది అన్నట్టుగా పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకుంటే బయట చాలానే ప్లేస్ ఆక్రమించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎవరైతే అంటే ఒక అధికారంలో ఉండి కూడా వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పనులు చేపట్టే వాళ్ళు, వాళ్ళకి అసలు వాళ్ళకంటూ ఒక ఒక చిన్నగా ఇల్లు కావచ్చు, షెడ్ కావచ్చు, లోపల నిర్మించాలి. నిర్మిస్తే కనుక ఒక పక్కకి ఇస్తూ ఉంటారు. మనం ఎక్కడ చూసినా కూడా లోపలనే సెక్యూరిటీ గార్డ్స్కి ఇస్తూ ఉంటారు. ఇక్కడ చిన్నగా వాళ్ళ ప్లేస్లో మాత్రమే వాళ్ళకి కట్టిస్తూ ఉంటారు వాళ్ళు అక్కడ ఉండడానికి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పు ఏంటంటే ఉన్న గవర్నమెంట్ రోడ్డు కాస్త ఆక్రమించి ఇక్కడ కట్టడం అనేది ఇంకా అంటే అక్రమ కట్టడమే కావచ్చు, తప్పుళ్ళకి ఇట్లా ఎన్నో ఇల్లీగల్ పనులు కూడా చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ సన్నిహితమైన స్నేహితుడు కాబట్టి మనం మొన్న చూసాము, కేసీఆర్ గారికి హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు కూడా, మొన్న తుంటి ఆపరేషన్ అయినప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చి కలిసి వెళ్ళి అన్నట్టుగా కూడా మనం చూసాము. కలిసి పలకరించి అంటే ఎంత సన్నిహితంగా ఉంటారో వాళ్ళిద్దరూ కూడా, ఇరు రాష్ట్రాల మంత్రులు గతంలో ఎంత సన్నిహితంగా ఉంటారన్నది కూడా మనకి అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. మరి ఇప్పుడు ఇట్లాంటివి ఏవైనా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు కావచ్చు, ఇట్లాంటి పలు అక్రమ కట్టడాలు కావచ్చు, ఎవరు కట్టిన అధికారంలో ఉండి ఎవరు ఇట్లాంటి తప్పుడు కట్టడాలకు పాల్పడ్డా కూడా ఎవరు ఊరుకునేది లేదంటూ కూడా ఇప్పుడు మనకి వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం అయితే నిరూపించింది పూర్తిగా అనేది అర్థమవుతుంది మనకి. మీరు అందుకే చూసుకోవచ్చు, ఇది ఎవరు కూడా ఆపలేకపోయారు ఇప్పటికీ కూడా. ఎందుకంటే అది రూల్స్కి అగేన్స్ట్గా చేశారు కాబట్టి ఇప్పటికీ కూడా వాళ్ళు ఎవ్వరు కూడా అడగలేకపోయారు, ఆపలేకపోయారు దీన్ని. అందుకే వాళ్ళు గవర్నమెంట్ ఏదైతే ఉందో మన కొత్త ప్రభుత్వం ఇది కూడా పూర్తిగా అయితే కూల్చివేసినట్టుగా తెలుస్తుంది. దీని మీద మరి ఎవరు కూడా ఇప్పటివరకు అయితే స్పందించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే రూల్స్కి అగేన్స్ట్గా చేశారు కాబట్టి అసలు వాళ్ళు ఎవరిని కూడా ఆపేటువంటి అవకాశం కూడా లేకుండా పోయిందని అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. టౌన్ ప్లానింగ్ అధికారులు మొత్తంగా చూసుకుంటే కూడా ఇక్కడ నుంచి వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మన అసలు ఏ వీడియో చేయడానికి కూడా లేదు అంటూ కూడా మమ్మల్ని మీడియాని కానీ కూడా చూడకుండా ఇక్కడ నుంచి పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ, సో చూస్తున్నారు కదా, మీడియాని కూడా చూడకుండా పోలీస్ అధికారులు కావచ్చు, అదేవిధంగా సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, మనల్ని ఇక్కడ నుంచి పంపించేటువంటి ప్రయత్నం అయితే పూర్తిగా చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, లైవ్లోనే మనం చూస్తున్నాము. వాళ్ళు మనల్ని అసలు ఇక్కడ వీడియో ఏది కూడా చేయనటువంటి పరిస్థితికి లేదు. మొత్తానికైతే మనము దీన్ని ఇదైతే చూపించే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే ఉందో గవర్నమెంట్ మారిన తర్వాత ఎవ్వరు కూడా అంటే భయపడాల్సిన పని లేదు అంటూ కూడా ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇస్తూ కూడా ఏదైతే అక్రమ కట్టడాలు ఉంటాయో వాళ్ళు ఏ అధికారంలో ఉన్నా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ కూడా అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, GHMC అధికారులు కావచ్చు, వాళ్ళకి కూల్చివేసేటువంటి వాళ్ళకి ఒక అధికారం అనేది వాళ్ళ చేతిలో అయితే ఉంటుంది. కాబట్టి కొత్త ప్రభుత్వం ఇలాంటి అక్రమ కట్టడాలను చూస్తూ ఊరుకోకుండా అందరికీ బుద్ధి చెప్పే విధంగా కూడా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికే కావచ్చు బుద్ధి చెప్పే విధంగా కూడా ఇప్పుడైతే పూర్తిగా అయితే కూల్చివేసినట్టు కూడా మనకి తెలుస్తుంది. ఒకసారి మీరు విజువల్ చూసుకోవచ్చు. కానీ ఇక్కడ నుంచి ఏదైతే వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, పోలీస్ వాళ్ళని వాళ్ళు పూర్తిగా వాళ్ళ ఇంటికి పరిమితం అయ్యేలాగా ఎవరైతే నిర్మించుకున్నారో వాళ్ళని మనని మీడియాను కూడా చూడకుండా ఇక్కడ నుంచి పూర్తిగా ఇక్కడ నుంచి పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు.
మనం చూసినంత మట్టుకైతే ఇదంతా కూడా పూర్తిగా ఇంకా క్లియర్ చేయాల్సిన పని అయితే ఉంది. ఎందుకంటే రోడ్ అంతా కూడా ఇక్కడ కొంత బ్లాక్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ముందు నుంచి వచ్చే పెద్ద పెద్ద కార్ వెహికల్స్ కావచ్చు, అదేవిధంగా ఇంకేదైనా కావచ్చు, ఇక్కడ నుంచి అంటే రోడ్ అనేది కూడా పూర్తిగా బ్లాక్ అయినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది మనకి. సో ఇదంతా కూడా కూల్చివేయడమే కాదు, ఇదంతా కూడా క్లియర్ చేసేసి అంటే గవర్నమెంట్ రోడ్ ఏదైతే ఉందో అది మొత్తంగా కూడా గవర్నమెంట్ స్వాధీనంలోనే, గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇది అందరి సమక్షంలో ఉంటుంది, ఇది వాళ్ళకి పరిమితం కాదని కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే కొత్త ప్రభుత్వం అయితే నిరూపించినటువంటి పరిస్థితి కనబడుతోంది. సో మొత్తానికి ఇదంతా కూడా క్లియర్, ఎక్కడికక్కడ కూడా క్లియర్ చేసేటువంటి పనుల్లో పడింది GHMC అధికారులు. సో ఇది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వస్తున్నటువంటి లైవ్ న్యూస్. సో కెమెరామెన్ సంజయ్తో రిపోర్టింగ్ భానుశ్రీ, హైదరాబాద్.